Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము 4 రకాల పప్పు కర్రీస్ని ప్రిపేర్ చేసుకుందామండి. భోజనంలో ఎన్ని రకాల కర్రీస్ ఉన్నా కూడా తప్పనిసరిగా పప్పు రెసిపీ ఉండి తీరాల్సిందే కదండి. మరి అలాంటప్పుడు రోజుకొక టేస్టీతో పప్పు కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ రెసిపీ పాలకూర పప్పు హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు కందిపప్పు వేస్తున్నాను. ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఏ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని మూత పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. 4-5 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పప్పు మెత్తగా కుక్ అయిపోయింది కదండి. పప్పు గట్టిగా ఉంది కదా. ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకున్నా నేను పప్పుకి. ఇది అంటు మామిడికాయ అండి. పుల్ల మామిడికాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఇది పెద్దగా పులుపు ఉండదు. పైన స్కిన్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఒక గ్లాసు కందిపప్పుకి 2 కట్టల పాలకూర తీసుకున్నాను. ఒక 2-3 సార్లు ఆకుని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిరపకాయలను అలా తుంచేసి వేసేసుకొని వేయించేసుకుందాం. ఎండుమిరపకాయలు, ఆవాలు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిగడ్డను పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పైన పసుపును వేస్తున్నాను. మనం కందిపప్పు ఉడికించుకునేటప్పుడు పసుపును వేసాం కదండి, ఇంకొంచెం పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 టమాటోలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. పెద్ద టొమాటోలు అయితే ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని వేసేసుకొని కొద్దిసేపు అలా కలుపుకుంటూ మామిడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 కట్టల పాలకూరని వేసేసుకుందాం. చూడ్డానికి ఎక్కువగా అనిపిస్తుంది కదండి. కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే చాలా తక్కువగా అనిపిస్తుందండి. చూడండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకుందాం. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసినా సరే 1 table spoon red chilli powder వేసాను. మీరు తినే కారాన్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ ఇంకాస్త ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆకుకూర, టమేటోలు, మామిడికాయ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత మెదిపి పెట్టుకున్న కందిపప్పు వాటర్ని వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. పప్పు మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఇలా మీడియంగా ఉంటే బాగుంటుంది. చల్లారిందంటే ఇంకాస్త గట్టి పడుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. మామిడికాయ సీజన్ కాబట్టి మనం ఇప్పుడు మామిడికాయతో పప్పు తయారు చేస్తున్నాం కదండి. చింతపండు వేసి పప్పు తయారు చేస్తున్నట్లయితే చింతపండు నానబెట్టుకుని పిప్పి తీసేసి చింతపండు వాటర్ని ఈ స్టేజిలో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. కందిపప్పు వాటర్ వేశాక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలుపుకుందాం. కొత్తిమీర వేశాక మరో నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు గుమగుమలాడుతుందండి, కమ్మటి వాసన వస్తుంది. మామిడికాయతో పాలకూర పప్పు మనకు రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్ పప్పు రెసిపీ ఈరోజు మనము ప్రిపేర్ చేసుకున్నాం కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా చేసే పప్పు స్టైల్ కాకుండా ఈ స్టైల్లో మామిడికాయ పాలకూరతో పప్పు రెసిపీని ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. ఫ్యామిలీలందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసేసుకొని కాస్త నెయ్యి, అప్పడాలు, వడియాలతో రైస్ తిన్నామంటే భలే టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, దోశ, పుల్కా, రాగి సంగటికి కానీ ఈ పప్పు రెసిపీ సూపర్గా ఉంటుందండి. మన రెండవ రకం పప్పు రెసిపీ గంగవల్లి ఆకుతో కమ్మనైన పప్పు రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు పొట్టుతో కూడిన పెసరబేడలు వేస్తున్నానండి. మీరు పొట్టు లేని తెల్ల పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా పొట్టుతో కూడిన పెసరపప్పు అయితే పప్పు రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరబేడలకు బదులుగా కందిపప్పునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెసరబేడల్ని శుభ్రంగా కడిగేసుకోవాలి.
ఒక పెద్ద టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. 10 పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక వంకాయని ఒకసారి నీట్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. ఒక కప్పు స్కిన్ తీసిన పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసేసుకుందాం. పెసర బేడలు కాబట్టి డైరెక్ట్గా మామిడికాయ ముక్కల్ని వేసేసుకుంటున్నాం. ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగా కుక్ అయిపోతుంది కదండి. అదే పెసర బేడలకు బదులుగా కందిపప్పుతో పప్పు చేసామంటే మామిడికాయ ముక్కల్ని డైరెక్ట్గా వేయకుండా ఒక కప్పులో పెట్టేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే కందిపప్పు మెత్తగా కుక్ అయిపోతుంది. ఈ పప్పుకు మనము 2 కట్టల గంగవల్లి ఆకును తీసుకుంటున్నానండి. వేర్లు మాత్రమే సపరేట్గా తీసేసి కాడలతో పాటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు గంగవల్లి ఆకును తీసుకుంటున్నాం. కాడలు చాలా మెత్తగా కుక్ అయిపోతాయండి. కాడలు పడేయాల్సిన అవసరం లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం పెసరబేడలు కొలుచుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 4 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పప్పు మెత్తగా కుక్ అయిపోయిందండి. చూడండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. పప్పు గుత్తితో పప్పునంతా మెత్తగా మెదిపేసుకోవాలి. పప్పు రెసిపీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని పోపును వేయించేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మెదిపేసుకున్న పప్పును వేసేసుకొని కలిపేసుకుందాం. మీకు ఇంకా పప్పు లూజ్గా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్లో తప్పకుండా పెసలతో ఏదో ఒక రెసిపీని తీసుకోవాలి, అప్పుడే బాడీ వేడిని తగ్గిస్తుంది. చూశారు కదండి, గంగవల్లి ఆకుతో కమ్మనైన హెల్దీ అయిన పప్పు రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి.
మన మూడవ రకం పప్పు రెసిపీ కమ్మనైన తోటకూర మామిడికాయతో పప్పుని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ పప్పు రెసిపీ కోసం ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాసు కందిపప్పుకి మీడియం సైజు ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. ముదురు కాడల్ని తీసేసి లేత కాడలతో పాటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆకునంతా 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. పుల్ల మామిడికాయని తీసుకొని స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకొని కందిపప్పును వేసేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి 3.5 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. నీట్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న తోటకూరనంతా వేసేసుకోవాలి. ఒక 12 పచ్చిమిర్చి తీసుకున్నానండి, చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. మామిడికాయ ఇది చాలా పుల్లగా ఉందండి, అందుకే నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒకవేళ మామిడికాయ పులుపు తక్కువ ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ మామిడికాయ వేసుకోవాల్సి వస్తుంది. మామిడికాయ వేసినా సరే టమాటోలు కూడా యాడ్ చేసుకున్నామంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కల్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా ఒక కప్పులో వేసి పెట్టుకున్నామంటే కుక్కర్లో కందిపప్పు మెత్తగా ఉడికిపోతుందన్నమాట. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, కందిపప్పు మెత్తగా కుక్ అయిపోయింది కదా. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఒక చిన్న వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఫైనల్గా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని పీసెస్గా కట్ చేసి వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆపేద్దాం. మెదిపి పెట్టుకున్న పప్పును వేసేసుకొని కలిపేసుకుందాం. పప్పు ఇంకా మీకు లూజ్ కావాలంటే ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేశారంటే 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ మామిడికాయ తోటకూర పప్పు రాగి సంగటి, వైట్ రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుందండి. మన నాలుగవ రకం పప్పు రెసిపీని ఇప్పుడు చూద్దాం. వంకాయలు మెంతికూర వేసి ఒక హెల్దీ అయిన పప్పు రెసిపీని చూద్దాం.
ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. ఒక 3 వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వెంటనే సాల్ట్ వాటర్లో వేసామంటే నల్లగా అయిపోకుండా ఉంటాయండి. సాల్ట్ వాటర్లో వేసిన వంకాయ ముక్కలు ఒక కప్పు అన్నమాట. ఒక మెంతి కూరని ఒక కట్ట తీసుకున్నాను. మెంతికూర కాడలు లేకుండా ఆకుల్లో మాత్రమే సపరేట్గా తీసి ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు మెంతికూరని ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా రెడీగా ఉంచాను. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకొని కందిపప్పుని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకుందాం. కందిపప్పుని నేనేమీ నానబెట్టడం లేదండి. నానబెట్టకపోయినా కందిపప్పు బాగా ఉడుకుతుంది. శుభ్రంగా క్లీన్ చేసుకొని కందిపప్పుని రెడీగా ఉంచుకున్న ఒక కప్పు మెంతికూర ఆకును వేసేసుకుందాం. ఒక కప్పు వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఒక 3 వంకాయలు అన్నమాట ఇవి. ఒక 2 పెద్ద టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు టమాటో ముక్కలను వేసుకుందాం. టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగేసి చీలికలుగా కట్ చేసి వేసామంటే పప్పు మెదిపేటప్పుడు మెత్తగా మెదిగిపోతాయి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ వేస్తున్నానండి. ఒక నిమ్మకాయంత చింతపండుని శుభ్రంగా కడిగేసి చింతపండును కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, కందిపప్పు చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా ఒక గిన్నెలో వంపేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. పప్పు అంతా మెదిపేసుకొని ఆ మిగిలి ఉన్న పప్పు వాటర్ని అంతా వేసేసుకొని ఇంకొకసారి అలా మెదిపేసుకున్నామంటే సరిపోతుంది. పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకున్న తర్వాత ఒక వెల్లుల్లి గడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని దోరగా వేయించేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకుందాం.
ఇప్పుడు మెదిపేసి పెట్టుకున్న పప్పునంతా వేసేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కొద్దిగా పప్పు ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇంకొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. పప్పు ఉడికించుకునేటప్పుడు కొత్తిమీర వేసాం కదండి, ఇంకొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పప్పు ఉడికొచ్చింది. స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లో పప్పు కర్రీని తీసుకుందాం. ఈ మెంతి కూర పప్పు రాగి సంగటి, వైట్ రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, 4 రకాల పప్పు రెసిపీస్ 4 రకాల టేస్టీతో ఉంటాయన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ పప్పు రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్లో రోజుకొక పప్పు రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.